సాధికార యాత్రకు యాత్ర గురించి మాట్లాడదామనేసి నేను అనుకున్నాను. మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విజయవాడ నుంచి నా పుట్టిన ఊరికి ప్రొద్దుటూరుకు వచ్చేటప్పుడు నాకు సంబంధించిన బంధువులు కానీ చాలామంది ఈ బద్వేల్ నియోజకవర్గంలో వచ్చేటప్పుడు మన మున్సిపల్ చైర్మన్ అన్నగారే నాకు ప్రోటోకాల్ వెహికల్ పెట్టించి ఇక్కడి నుంచి సాధారణంగా నా ప్రొద్దుటూరు నా పుట్టిన గడ్డకు పంపించిన ఘనత మన బద్వేల్ నియోజకవర్గం అనేసి మనస్ఫూర్తిగా చెప్తున్నానన్న. అదేవిధంగా మరో మెట్టు అంటే సుధమ్మ ఎలక్షన్కు బద్వేల్లో నాకు తెలిసి నేను గడప గడప తిరిగి సుధమ్మకు ఓటు వేయాలన్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఈ బద్వేల్ గడ్డ మన డీసీ గోవిందరన్న అడ్డ, మన సుధమ్మ అడ్డ అని తెలిసి నేను ఏం జరిగినా ఎక్కడ ఏం చేసినా కూడా ఎట్లయినా సరే గెలిచేది మన వైసీపీ జెండానైనా బాబు అని తెలిసి నేను చేయాల్సి వచ్చిందన్న. ఇప్పుడు మన సామాజిక సాధికార యాత్ర గురించి మాట్లాడకుండా ఇందాక మాట్లాడిన అన్న వాళ్ళందరూ చాలా మాట్లాడినారు, చాలా ముత్యాలన్నీ మాట్లాడినారు. దాంట్లో ఇప్పుడు ఏరుకోవాలి కొన్ని కొన్ని. ఇవన్నీ చూస్తే బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. దానికి నేను రెండే రెండు విషయాలు చెప్తానన్న. ఈరోజు మన ప్రభుత్వం క్యాబినెట్లో చూస్తే ఇరవై ఐదు మంత్రుల్లో పదిహేడు మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే. ఇదే విధంగా గత ప్రభుత్వాలు చూస్తే ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఒక ఓటు బ్యాంక్గా చూశారు తప్ప ఏ రోజు మనకు ఎటువంటి రాజరిక పదవులు ఇచ్చినా పాపాన పోలేదు. దానికి ఉదాహరణ రెండే రెండు. ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలా అన్నారు, కానీ మన ఈ జగన్ ప్రభుత్వంలో ఈ రోజు ఎంతో మంది ఎస్సీ ఎస్టీ మంత్రులు ఉన్నారు. ఇదే బద్వేల్ నియోజకవర్గంలో మన సుధమ్మ తొంభై వేల పైచిలకు మెజారిటీతో మనం అందరం గెలిపించుకున్నాం మనం. అదే విధంగా తర్వాత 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 వాళ్ళు బర్రెలు కాసుకునే వాళ్ళకి ఎవరైనా ఎమ్మెల్యేలు కావాలా, ఎమ్మెల్సీలు కావాలా అన్నారు. కానీ ఇదే జగనన్న ఐదు మంది ఎమ్మెల్సీలను ఈరోజు చట్టసభల్లో పెడుతూ ఐదు మంది ఎమ్మెల్యేలను శాసనసభలో పెడుతూ ఇద్దరికి రెండు సార్లు మా అన్న అనిల్ కుమార్ అన్నకు మంత్రి పదవి అవకాశం ఇచ్చి రెండోసారి మళ్ళీ మన కారుమూరి నాగేశ్వర అన్నకు మళ్ళీ మంత్రి పదవి ఇచ్చారన్న. అదేవిధంగా కడప గడ్డ నుంచి ఈ రోజు వరకు ఏ యాదవ సామాజిక వర్గం చెందిన ఏ వ్యక్తి చట్టసభల్లో అడుగు పెట్టలేదన్న. కేవలం ఆ జగనన్న పుణ్యాన ఈ రమేష్ ఒక్కడే చట్టసభల్లో అడుగు పెట్టాడనేసి మనస్ఫూర్తిగా మరొకసారి చెప్తున్నానన్న. అదే విధంగా మన బీసీలకు వస్తే మా సురేష్ బాబు అన్న నా కష్టంలో, సుఖంలో, కన్నీళ్ళలో, ప్రతి విషయంలో నాకు ఎప్పుడు అండగా ఉంటాడు మా సురేష్ అన్న. ఇరవై ఐదు సంవత్సరాల పైసల గురించి ఈ కడప గడ్డకు మన ysrcp పార్టీకి అధ్యక్షులుగా జగనన్నకు అండగా నిలిచిన ఘనత మన అన్నదన్న. ఈ రకంగా చెప్పుకుంటా పోతే మన బీసీలలో కొన్ని వందల కులాలు ఉన్నాయి. ఆ కులాలన్నీ దగ్గర తీసుకొచ్చి యాభై ఆరు కార్పొరేషన్లుగా చేసి ప్రతి ఒక్క కార్పొరేషన్ కు చైర్మన్లు, డైరెక్టర్లు అని చెప్పి ఉన్న పద ఉన్నత పదవులు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అవునా కాదా అన్న? ఇట్లా సాధికార బస్సు యాత్ర గురించి మనం చెప్పుకుంటా పోతే ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఎవరికైనా చూస్తే చేసిన ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఇది పక్కన పెడితే సంక్షేమ పథకాల గురించి వస్తే ఏ రోజన్నా.